అస్య ప్రాణాదమానస్యంతశ్చరతిరోచన.
దేవి వసుంధరా
దేవి ప్రసూమరీ సదనే సత్యాయనే సీనా సముద్రవతే సావిత్రే అనో దేవి మధ్యంగే
విభీషణే ఇంద్రపత్నే వ్యాపిని
రుద్రాయ నమః కాల ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యः సర్వే అస్తు సదా శివో. నమో హిరణ్యబాహవే
హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపతయేంబికాపతయ ఉమాపతయే
పశుపతయే నమో నమః.
ఈవేళ నిన్నటి నుంచి ఈవేళ వరకు సంకటహర చతుర్థి ఉన్నది. అయితే అనాదిగా పూర్వకాలం నుంచి ఈ యొక్క వినాయక మందిరంలో మారేడు చెట్టు అనేది చాలా సంవత్సరాల నుంచి ఉన్నది. గత కొంతకాలంగా ఆ చెట్టుకి కొంత ఇబ్బందులు రావటం వల్ల దాని స్థానంలో మరొక మారేడు వృక్షాన్ని ఉంచడం జరిగింది. ఆ మారేడు చెట్టు శివస్వరూపము. ఆ మారేడు చెట్టుని తాకితేనే సకల పాపాలు హరిస్తాయి అని చెప్పి శాస్త్రం. మారేడు చెట్టులోనే శివుడు ఉంటాడు అని, అలాంటి వినాయకుడి సన్నిధిలో శివస్వరూపమైనటువంటి వినాయకుడు, శివుడి కుమారుడు అంటే వినాయకుడు, ఆయన యొక్క దేవాలయంలో ఈ మారేడు చెట్టు ఇవాళ ప్రతిష్ఠించి మరలా ఆ వృక్షాన్ని నాటి ఆ శివుడి యొక్క అనుగ్రహం మన గ్రామస్తులపైన, మన రాష్ట్రం పైన, మన దేశం పైన ఉండాలి అని చెప్పి ఆ యొక్క భక్తులందరూ కూడా సుఖ సంతోషాలతో జీవితం సాగించాలి అని చెప్పి ఆ మారేడు వృక్షాన్ని మరలా పునః దాన్ని నాటడం జరిగింది. కావున భక్తులందరూ కూడా గమనించి పసుపు కుంకుమలు ఏవైనా కెమికల్స్తో కూడుకున్నటువంటివి ఆ వృక్షం మీద వేయకుండా, ఈ వృక్షమే కాదు ఏ వృక్షం మీద కూడా పసుపు కుంకుమలు కెమికల్స్తో కూడుకున్న వేయకుండా దానిని పూజిస్తూ ఉంటే కనుక ఆ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది అని భక్తులకు తెలియజేస్తున్నారు. ఓం గం గణపతి.